Hi friends, welcome to మన ఛానల్. భద్రాచలం గోదావరి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో గోదావరి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అల్పపీడనం ప్రభావంతో కురిసిన వర్షాలకు వరదలు చూడండి ఫ్రెండ్స్. భద్రాచలం గోదావరి ఫ్రెండ్స్. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ఉధృతి ఏ విధంగా ప్రవహిస్తుందో చూడండి ఫ్రెండ్స్. అటువైపున రాముల వారి ఆలయం ఉంది ఫ్రెండ్స్. భద్రాచలం గోదావరి బ్రిడ్జ్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరిని చూడండి ఫ్రెండ్స్. లొకేషన్ చాలా బాగుంది. మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, భద్రాచలంలోని గోదావరి గోదావరి బ్రిడ్జి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.